కాబట్టి ఇంత దారుణంగా మీరు అందరూ కలిపి ఎలక్షన్ చేసి, మా దగ్గర డబ్బులు లేవు, ప్రజాబలం ఉంది, విద్యార్థుల బలం ఉంది, నిరుద్యోగుల బలం ఉంది. పైగా మీరు ప్రజల్ని మోసం చేస్తారన్న ఒక స్లోగన్ ఉంది మా దగ్గర. ఈవేళ అది నిరూపింపబడింది. ఎంత పక్కాగా మోసం చేశారన్నది నిన్న నిరూపించుకున్నారు. సో వీటి మీద మేము ఖచ్చితంగా రేపు ఎలక్షన్ నెగ్గబోతున్నాం. నేను చెప్తున్నాను, ఇది ఫస్ట్ రౌండ్లోనే అయిపోతుంది, సెకండ్ ఓటుకి వెళ్ళదు ఎలక్షన్. ఫస్ట్ ఓటుకే ఎలక్షన్ అవుతుంది. నెగ్గుతున్నాం, హండ్రెడ్ పర్సెంట్ నెగ్గుతున్నాం. విజ్ఞత గల తూర్పుగోదావరి జిల్లా పట్టభద్రులందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. మాకు ఓటేసినా ఓటేయకపోయినా వచ్చిన ఓటర్లందరికీ కృతజ్ఞ కృతజ్ఞతలు. అలాగే ఓటేసినందుకు మరింత కృతజ్ఞతలు. ఎంత మోసమైన బడ్జెట్ అంటే వారిని అమ్మ, అసలు ఇలా హామీలు ఇచ్చి ఎగ్గొట్టి వాళ్ళ మీదకి శిక్షలు ఏమి ఉండవా? ఈసారి నేను కానీ మళ్ళీ పార్లమెంట్కి వెళ్తే ఈ దొంగ హామీలు ఇచ్చిన వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టి రాష్ట్ర ప్రభుత్వాల్ని బర్తరఫ్ చేసి జైల్లో పెట్టించే బిల్లుకి ప్రైవేట్ బిల్లు అన్నా తీసుకొచ్చి పెడతా. ఏంటండి, ఎలక్షన్ ముందు మేము అది చేస్తాం ఇది చేస్తామని నెగ్గడమా? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మా దగ్గర అవి లేవు ఈ లేవు, గత మాట్లాడితే గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత సిగ్గుండాలి. గత ప్రభుత్వంలోనే కదా మీరు ఇచ్చారు ఈ హామీలు, మళ్ళీ గత ప్రభుత్వం చేసిందని ఎందుకంటారు? సిగ్గుండాలి. ఇంకెప్పుడన్నా సిగ్గుంటే మీకు నిజంగా చీమ చిత్తురు మన గల మనుషులైతే మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ మంత్రులు కానీ గత ప్రభుత్వం ఊసెత్తకండి.